ధన్యవాదాలు జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ గుర్తు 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 ఈరోజు మీడియా మిత్రులకు తెలియజేయబడుతున్నాను ఈ రోజు బషీరాబాద్ లో ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారి దగ్గర పోవడము మన యొక్క బషీరాబాద్ లోకల్ నాయకులే ఈ రోజు స్థానికంగా మాట్లాడియకపోవడము చాలా దురదృష్టకరంగా ఈ రోజు మన స్థాపానికి గురై చెప్తా ఉన్నా ఇంతకు ఈ రోజు రైలు సమస్య మాట్లాడడానికి ఒక అవకాశం ఇవ్వని ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారు కానీ అన్న మీడియా మిత్రులు అందరు రావాలి దయచేసి దయచేసి రావాలి సంవత్సరంలో ఐదు రోజులు హశిరాబాద్ మండల ప్రజల కొరకు అన్ని పార్టీలు తీసుకొని నేను నిరసన తెలియజేస్తే ఈ రోజున ఈ యొక్క వేదికపై పిలిపి కూడా ఈ రోజు ఒక సామాన్య మానవునికి గొంతు నొక్కడానికి ప్రయత్నం చేసిన మన యొక్క కార్యకర్తలు మన యొక్క ఉన్న నాయకులే ఈ యొక్క నిదర్శనము ఈ విధంగా అయితే బషీరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మనమే ఆలోచన చేయాలి మనం ఎవరికి ఓటు అయ్యాలో మనం నిర్ణయించుకొని ఓటు ఇటువంటి నాయకులకు ఓటేసి వేసి గెలిపిస్తే మనకు ప్రతి రోజు అవమానమే అని నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాను ఇటీ కార్యక్రమానికి వచ్చిన ఎంపీ రంజిత్ రెడ్డి అన్న గారికి ఎంపీ రంజిత్ రెడ్డి అన్న డౌన్ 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 ఎంపీ రంజిత్ రెడ్డి అన్న డౌన్ డౌన్ ఎంపీ రంజిత్ రెడ్డి డౌన్ డౌన్ ఎంపీ రంజిత్ రెడ్డి డౌన్ డౌన్ ఎంపీ రంజిత్ రెడ్డి డౌన్ డౌన్ జై భారత్ జై భారత్ ఎంపీ సభ్యులైన రంజిత్ రెడ్డి గారు బషీరాబాద్ కు తన క్యాన్వసింగ్ పరంగా రావడం జరిగింది అదే విధంగా ఆయన క్యాన్వసింగ్ చేస్తున్న సమయంలో మా యొక్క సమస్యలు బాధలు తనతో చెప్పడం చేద్దామని మాకు పిలిపించి పేరు చెప్పి జయరామచారి పైకి రావాలి మాట్లాడాలని చెప్పేసి ఆ యొక్క స్టేజ్ పై కూడా అవమాన పరిచి ఈ ఉన్న రాజకీయ నాయకులే లోకల్ ఎంపీ సభ్యులు అక్కడ ఉన్న జడ్పీలు మళ్ళా ఈ యొక్క ఉన్న సభ్యులు కాంగ్రెస్ పార్టీ సభ్యులు నేను యావత్ బషీరాబాద్ లోపల అన్ని పార్టీలను కలిపి ఇరవై ఐదు రోజులు రైలు కొరకు నిరసన చేస్తే ఈ రోజున మన యొక్క సమస్యను ఎంపీ ద్వారా అడిగి ఆయన కూడా గతంలో టీఆర్